Hi friends, welcome to my channel. Friends, నేను లాస్ట్ వీడియోలో టైం ట్రావెల్ గురించి మీకు అయితే చెప్పినాను ఫ్రెండ్స్. అది సాధ్యమా అసాధ్యమా అనేది నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు. ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ నేను టైం ట్రావెల్ వెళ్ళేదానికి ట్రై చేసినాను, కానీ అది నా భ్రమో నా ఊహో అదైతే నేను ఇప్పటికీ నమ్మలేకున్నాను. కానీ నేను లైబ్రరీలోకి వెళ్ళినప్పుడు కొన్ని బుక్స్ అయితే చదివినా ఫ్రెండ్స్ టైం ట్రావెల్ గురించి. అది నిజంగా సాధ్యమా సాధ్యపడుతుందా అంటే ముఖ్య విషయం ఏమంటే, ఒక ధ్యానం రూపంలో మనం డీప్గా వెళ్ళామంటే ఆటోమేటిక్గా మన బాడీ మన మనస్సు ఏకమై ఆ తర్వాత టైం ట్రావెల్ అనే ఒక అనుభూతి అయితే మనకు చెందుతుంది అని విన్నాను. బట్ ఆ ధ్యానాన్ని ఏమంటారంటే మెర్కబా ధ్యానం అంటారంట. సరే, ఆ ధ్యానం ఎలా చేయాలా అనేది నేనైతే ఆ బుక్లో చూసిన ఫ్రెండ్స్. లాస్ట్ టైం అయితే ఓన్లీ శ్వాస మీద ధ్యాస అని ఒక డీప్ మన ప్రస్తుతాన్ని మర్చిపోయి ఒక సంకల్పంతో చేసినాను. అది ఏమైంది అనేది నాకు ఇప్పటికీ ఒక మైండ్ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. కానీ ఈసారి మెర్కబా ధ్యానం ద్వారా నేనైతే టైం ట్రావెల్ చేద్దామని నా మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోయినాను. టైం ట్రావెల్ అనేది మనం సాధ్యం అని నిరూపించినామంటే ఈ లోకంలో ఇంకా మనిషి సాధించలేనిదంటూ ఏది ఉండదని మొట్టమొదటి వ్యక్తిని నేనవుతాను. చూద్దాం.
ఫ్రెండ్స్, టైం ట్రావెల్ అనేది నా మనసులో మెదిలింది. నా మైండ్లో, నా మనసు, మైండ్, బాడీ మొత్తం మూడు ఏకమై ఏదో గాలిలో తేలినట్టుగా ఒక అనుభూతి అయితే వచ్చింది. సరే ఏదో అని కళ్ళు తెరిచి చూసే కొద్దీ ఇక్కడైతే ఉన్నాను. ఇది నిజమా భ్రమ అర్థం కాలేదు నాకైతే. నేను ఎక్కడో గోడ పైన మెర్కబా ధ్యానంలోకైతే వెళ్ళాను. శ్వాస మీద ధ్యాస పెట్టి ఇక్కడున్న విషయాన్ని మర్చిపోయి ఆ ధ్యాసలోనే ఉండిపోయాను. కానీ కళ్ళు తెరిచి చూసేలోపే ఇక్కడైతే ఉన్నాను. మరి ఇదేదో గుహలా ఉంది చూడండి. ఇదో గుహ చూడండి, ఇదో గుహ, ఇదో గుహ, గుహ అయితే ఉంది. బహుశా ఇది ఆది మానవుల కాలం నాటి గుహ. అప్పుడు ఎక్కువగా ఆది మానవులు గుహలో నివసిస్తారని నా చిన్నప్పుడు నేను చదివే పుస్తకాలలో విన్నాను ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళు బట్టలు లేకుండా ఆది మానవులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎక్కువగా గుహలలో ఉండేవాళ్ళు. రాయికి రాయి కొట్టుకుని నిప్పు రాజేసుకుని ఆహారాన్ని ఏదైనా దుంపలు కానీ అలాంటివి ఉడికించుకుని తినేవాళ్ళని అయితే విన్నాను. ఇది అలాంటి గుహ ఉన్నట్టు ఉంది.
ఇదైతే గుహ ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి గృహ ఎంత పెద్ద గృహ, ఒక మనిషి పట్టేంత గృహ. మరి ఈ గృహలో ఏముందో మరి, మనుషులే ఉండొచ్చు ఆది మానవులు, కానీ వాళ్ళు ఆది మానవులు వాళ్ళు నన్ను చూసినారంటే అది మరి ఎలా జరుగుతుందో, కానీ నేను వాళ్ళకి కనిపిస్తానో లేదో వాళ్ళు నాకు కనిపిస్తారు. ఎందుకంటే వాళ్ళ కాలానికి నేనైతే వచ్చినాను కదా, మరి నేను వాళ్ళకు కనిపిస్తానో లేదో. నాకైతే బాడీ అంతా స్వేచ్ఛగా ఉంది, అడుగు తీసి అడుగు పెట్టలేకుండా నేనైతే అబ్బా కూర్చుంటా. నేను ఏ పని చేయలేదు, కానీ ఎందుకో నా బాడీ సహకరించలేదు, నడిచేదానికి కూడా సహకరించలేదు. దాహంగా ఉంది, నీళ్లు దప్పిగా అవుతున్నాయి. ఇక్కడ నీళ్లు ఉంటాయో ఉండవా? ఆది మానవుల కాలం నాటిదే ఈ నేను వచ్చినది. చూడండి ప్రత్యక్ష సాక్ష్యము. అప్పుడు ఆ కాలంలో రాయికి రాయి కొట్టుకొని రాళ్ళు పెట్టుకొని దుంపలు కానీ ఏదైనా ఉడకపెట్టుకునే వాళ్ళు. ఉడకపెట్టుకోవడం అంటే కాల్చుకొని తినేవాళ్ళు. నిప్పును రాజేసుకుని రాయికి రాయి కొడితే ఇట్లా రాయికి రాయికి కొట్టినామంటే నిప్పు వస్తుంది. ఆ నిప్పుతో మంటను రాజేసుకొని దుంపలు కానీ ఏదైనా పక్షులను ఇలా పట్టుకొని కాల్చుకొని తినేవాళ్ళు. ఇది ఆది మానవుల కాలమే. ఇది ఖచ్చితంగా ఆది మానవుల కాలమే ఫ్రెండ్స్. వాళ్ళు ఎక్కువగా అడవుల్లోనే గుహలలో నివసించేవారు కాబట్టి ఖచ్చితంగా ఆది మానవులే ఇల్లు. చూడండి మొక్కలు, ఈ చెట్టు కూడా చాలా విచిత్రమైన చెట్టు ఇది. నేను నా కాలంలో అయితే నేను చూడలేదు ఇలాంటి చెట్లను. ఇవైతే ఇప్పుడు మా కాలంలో అంతరించిపోయినాయి. నీళ్ళు దప్పిగా ఉన్నాయి నాకు, నీళ్ళు దప్పిగా ఉన్నాయి.
నీళ్ళు అయితే చాలా తప్పిగా ఉన్నాయి నాకైతే. ఎండ అయితే భయంకరంగా ఉంది. నేను ఏదో నా కాలంలో నేను ఉదయాన్నే ఉదయమే కదా మనం ఎక్కువగా ధ్యానం చేసేది అని ఉదయాన్నే ధ్యానంలో మెర్కబా ధ్యానంలోకి తెలిపాను. కానీ ఇది ఇప్పుడు కనీసం ఎండ ఎక్కువగా ఉందంటే సూర్యుడు చూడండి మధ్యలో ఉన్నాడు. మధ్యాహ్నం 1, 2 ఆ టైం ఇది. కానీ వీళ్ళ కాలంలో వీళ్ళ లోకంలో వీళ్ళ కాలంలో ఇది ఎంత టైమో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. నీళ్ళైతే దప్పిగా ఉన్నాయి నాకు ఇది. ఇక్కడే స్పృహ తప్పిందంటే మళ్ళీ నేను నా కాలానికి నేను వెళ్ళలేను. నాకు తెలిసి ఇది ఆది మానవుల కాలం నాటిది అనుకుంటాను నేనైతే. అక్కడ గుహలు, అక్కడ వాళ్ళు ఆ నిప్పులు రాజేసుకున్న విధానము అదంతా ఆది మానవుల కాలం నాటిది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నా చిన్నతనంలో నేనైతే నా బుక్కులలో నేను 6th 7th ఆ టైంలో చదివేటప్పుడు ఆది మానవుల స్టోరీ హిస్టరీ గురించి నాకు ప్రత్యక్షంగా ఇక్కడ లైవ్లో చూశాను. ఏది ఏమైనా ఇది ఒక మిస్టరీ ఫ్రెండ్స్. ఇదే నిజమైతే నేను వచ్చింది ఆది మానవుల కాలం నాటిది అయితే మిస్టరీ ఇది. కానీ నేను ఎలా చెప్పాలి, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, నా వల్ల కాలేదు. ఇక్కడ ఉండే ఓపిక లేదు నాకు. నీళ్ళు మరీ ఎక్కువ దప్పిగా ఉన్నాయి. నేను మెరకబా ధ్యానంలోకి వెళ్ళడం ఏంది, ఈ ప్లేస్కి రావడం ఏంది, ఏంటి విచిత్రం? నిజంగా ఇది నిజమేనా? ఇది ప్రస్తుతమా నిజమా? వద్దు, నేను మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోతే తప్ప నేను నా ప్రస్తుతానికైతే వెళ్ళలేను కదా. నా ప్రస్తుతానికైతే నేను వెళ్ళాలా? బా, కాళ్ళు భయంకరంగా కాలిపోతున్నాయి. అమ్మా అమ్మా, చూడండి ఫ్రెండ్స్ కాళ్ళు ఎట్లా కాలిపోతున్నాయో. అమ్మా, కాళ్ళు కాలిపోతున్నాయి.
వేడి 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 వేడి, భయంకరమైన వేడి ఉంది ఇక్కడ. వేడి ఎక్కువ ఉంది, వేడి ఎక్కువ ఉంది.